Hi friends, welcome back our channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రూమ్కి రాగానే పక్కన గిటార్ ఉంటుంది. ఆ గిటార్ శౌర్యకు ప్రజెంట్ చేసినట్టు ఉంటుంది కదా, అది చూసి బాధపడుతూ ఉంటాడు. ఆ కావ్యను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అరే నాన్న బాధపడకురా, నేను ఎప్పటి నుంచో చెప్పాను కదా కావ్య ప్లేస్లో ఎవరన్నా ఒకరు వస్తారని, అదే ప్లేస్లో ఇప్పుడు రామలక్ష్మి వచ్చిందిరా. ఇప్పుడు నువ్వు కావ్యాన్ని ఎంత ప్రేమించావో రామలక్ష్మిని కూడా అంతే ప్రేమించాలిరా అనే విధంగా చెప్తూ ఉంటారు. లేదు నాన్న, నేను ఎప్పటికైనా ఎన్నటికైనా మర్చిపోలేకపోతున్నాను నాన్న అనే విధంగా చెప్పగానే మర్చిపోవాలిరా, ఎందుకంటే నిన్ను రామలక్ష్మి ఎంత ప్రేమించిందో తెలుసు కదా, తన చావు కంటే నా ప్రేమనే గొప్పది అన్నట్టుగా ప్రేమించిందిరా, నువ్వు ఇప్పుడు తనని ప్రేమించాలిరా అనే విధంగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు నీ జీవితం మొత్తం రామలక్ష్మిరా, రామలక్ష్మితో నువ్వు ఉండాలిరా, ఇప్పుడు రామలక్ష్మిని బాధ పెడితే రామలక్ష్మి బాధ తట్టుకోలేదురా అనే విధంగా శౌర్య అమ్మ కూడా చెప్తూ ఉంటుంది. సరేరా నువ్వు ముందు పాలు తాగురా, పాలు తాగి పండుకోరా అని విధంగా చెప్పి డోరు దగ్గరికి వేసి వెళుతూ ఉంటారు. మరోవైపు ఆద్య వాళ్ళ నాన్న ఫోటో పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. అది గమనించిన చారు ఆద్య దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఏమైంది ఆద్య, మీ నాన్న కనిపించకపోతే టెన్షన్ పడుతూ మీ నాన్న ఫోటో పట్టుకొని తిరుగుతూ ఉన్నావా? మీ నాన్న నా దగ్గర సేఫ్గా ఉన్నాడులే, అదేదో శ్రీనుబాబను నన్ను కలిపితే మీ నాన్న సేఫ్గా వస్తాడు కదా అని విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఇక చారు వాళ్ళ నాన్న కూడా ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అదేదో మా అమ్మాయి చెప్పినట్టు చేస్తే మీ నాన్న సేఫ్గా వస్తాడు కదమ్మా అని విధంగా చెప్తూ ఉంటాడు. ఇక ఆద్య కోపంతో చారు వాళ్ళ నాన్నను చెంప మీద కొడుతూ ఉంటుంది. ఏంటి మా నాన్నను కొడతావా? అవునే కొడతానే, అవసరం అంటే నిన్ను కూడా కొడతాను అని ఈ విధంగా చెప్తూ ఉంటుంది ఆద్య. మా నాన్న మీ దగ్గర లేడని కూడా తెలుసు, ఇవాళ మా నాన్న కోమల నుంచి బయటికి వచ్చారని కూడా తెలుసు. మా నాన్నకు యాక్సిడెంట్ అయితే నాకు చెప్పకుండా హాస్పిటల్లో ఉంచారు. నన్ను మా నాన్నను ఎంత నరకం చూపించారో ఇప్పుడు సాయంత్రం వరకు మా నాన్నను దొరకపట్టి పెద్ద నాన్నకు చెప్తాను అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంది నాన్న ఇది మనకి ఇంత ట్విస్ట్ వచ్చిపోయింది ఏంది అని వీళ్ళిద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక చారు వాళ్ళ నాన్న వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తూ ఉంటారు. ఏరా కిషోర్ గాడు వచ్చాడా అని విధంగా అడగగానే లేదు అనే విధంగా చెప్పగానే ఎలాగలాగైనా ఇవాళ దొరకబట్టి వాణ్ణి చంపేయాలిరా అని విధంగా రౌడీలతో చెప్తూ ఉంటాడు. మరోవైపు ఆద్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న ఫోటో పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు రఘురాం రెడీ అవుతూ ఉంటారు. ఏమైందండి, ఎటు వెళ్తున్నారు అని విధంగా జానకి అడగగానే శౌర్య దగ్గరికి వెళ్తున్నాను, శౌర్యని పలకరించి వస్తాను, సాటి మనిషిగా కాదు మామగా వెళ్ళి పలకరించి వస్తాను అనే విధంగా మాటలు విని జానకి సంతోషం పడుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అండి అనే విధంగా అని కుంకుమ పెడుతూ ఉంటుంది. ఇక మెల్లగా హాల్లోకి వస్తారు. ఇక హాల్లోకి వస్తారు. హాల్లోకి వచ్చినాక సుందరమ్మ వస్తుంది. రఘు ఎటు వెళ్తున్నావురా అనే విధంగా సుందరమ్మ అడుగుతూ ఉంటుంది.
శౌర్య దగ్గరికమ్మా, శౌర్యను పలకరించడానికి వెళ్తున్నాను అనే విధంగా రఘురాం అనగానే, ఏంటిరా నువ్వు శౌర్యని పలకరిస్తావా అనే విధంగా సుందరమ్మ అంటుంది. అవునమ్మా, ఇప్పుడు నా కూతురు కూడా ఏం తప్పు చేయలేదు, శౌర్య కూడా ఏం తప్పు చేయలేదు, పలకరించకుండా నేను తప్పు చేయాలమ్మా అనే విధంగా రఘురాం అంటూ ఉంటాడు. అవునరా, పలకరించి రారా అనే విధంగా సుందరమ్మ అంటుంది. సరే అమ్మా వెళ్తున్నాను అనే విధంగా రఘురాం అనగానే, అయ్యో రామలక్ష్మిని కూడా తీసుకువెళ్ళురా అనే విధంగా సుందరమ్మ అంటుంది. రామ పద మనం కూడా వెళ్దాం అనే విధంగా రఘురాం అంటారు. ఇక రామలక్ష్మి రఘురాం ఇద్దరు బయలుదేరుతారు. మరోవైపేమో ఆద్య ఏడుస్తూ ఉంటుంది, డాడీ డాడీ అని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు ఆద్య రఘురాం ఇద్దరు శౌర్య వాళ్ళ ఇంటికి వస్తారు. అది గమనించిన శౌర్య వాళ్ళ నాన్న పలకరిస్తూ ఉంటారు. ఎప్పుడొచ్చారు బావగారు అనే విధంగా అడగగానే ఇప్పుడే వస్తున్నాం అని ఈ విధంగా రఘురాం చెప్తాడు. ఇక ఎలా ఉంది శౌర్యకు అనే విధంగా రఘురాం అడుగుతాడు. ఇప్పుడు బాగానే ఉంది, రెస్ట్ తీసుకుంటున్నాడు అనే విధంగా శౌర్య వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఇక శౌర్య వాళ్ళ నాన్న రామలక్ష్మితో ఈ విధంగా చెప్తూ ఉంటాడు. శౌర్య ఆ రూమ్లో ఉన్నాడమ్మా, వెళ్ళమ్మా అనే విధంగా చెప్పగానే రామలక్ష్మి మాత్రం శౌర్య రూమ్కి వెళుతూ ఉంటుంది. ఇక శౌర్య ఈ విధంగా గిటార్ని చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి వెళ్ళి, సార్ ఎలా ఉంది సార్, బాగుందా ఇప్పుడు హెల్త్ అని విధంగా అడగగానే బాగానే ఉంది రామలక్ష్మి అని విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. నేను చాలా బాధపడ్డా సార్, నా వల్ల మీ ప్రాణాలు పోతున్నాయంటే నేను చాలా బాధపడ్డా సార్. ఆ దేవుడి దయ వల్ల మన ప్రేమ గెలిచింది సార్. అంతేకాదు సార్, మా నాన్న మన పెళ్ళి కూడా ఒప్పుకున్నాడు. ఇక మా నాన్న కూడా నిన్ను చూడడానికి వచ్చాడు సార్ అనే విధంగా రామలక్ష్మి శౌర్యతో చెప్తూ ఉంటుంది. ఈలోపు రఘురాం శౌర్య దగ్గరికి వస్తాడు. ఎలా ఉంది బాబు అనే విధంగా రఘురాం అడగగానే బాగుందండి అనే విధంగా చెప్తూ ఉంటాడు శౌర్య. అండి కాదు మామయ్య అనే విధంగా రఘురాం అనగానే చూస్తూ ఉంటాడు. సరే బాబు నువ్వు రెస్ట్ తీసుకో. అయ్యో అంతేకాదు బాబు, నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే మనసులో నుంచి తీసేసుకో, నన్ను క్షమించు బాబు అనే విధంగా రఘురాం చెప్తూ ఉంటారు. ఇక శౌర్య ఈ విధంగా చెప్తూ ఉంటారు. అయ్యో మీరు పెద్దవారు, మీరు క్షమించండి అని అడుగుతున్నారేంటి అనే విధంగా శౌర్య అంటారు. తప్పు చేస్తే చిన్నవారు పెద్దవారు అని ఏమీ లేదు అని ఈ విధంగా రఘురాం చెప్తూ ఉంటారు. ఇక వెంటనే రఘురాం హాల్లోకి వెళ్తారు. ఇక శౌర్య రామలక్ష్మి ఇద్దరు ఉంటారు. రామలక్ష్మి గిటార్ని చూస్తూ ఉంటుంది. సార్ మీకు గిటార్ కూడా వచ్చా, మీరు కోచ్ సార్ కాకుండా గిటార్ కూడా వాయించుతారా అనే విధంగా రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. శౌర్య మాత్రం ఆలోచించుకుంటూ ఉంటారు. చెప్పండి సార్, మీకు గిటార్ వాయించడం కూడా వచ్చా అనే విధంగా రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు శౌర్య పాత లవ్ స్టోరీ రామలక్ష్మికి చెబితే ఎలా రియాక్ట్ అవుతుంది, ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.